అందరికీ నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఫ్రెండ్స్ మేము పొలం దుక్కి అయితే దున్నుతున్నాము. చూడండి ఏ విధంగా దున్నుతున్నాము, ఏ విధంగా చేస్తామనేది చూడండి. మా ఏజెన్సీ పొలాలన్నీ ఈ విధంగా ఉంటాయన్నమాట. ఆ సదుము ఏమి ఉండవు, రాయలు సందులో దున్నాలి. కొన్ని కొన్ని దగ్గర అయితే చాలా ఇబ్బంది చేస్తాయన్నమాట. చిన్న పొలాలు తిరగడానికి కూడా అవ్వట్లేదు అనమాట. అటువంటి పొలాలు అయితే ఇక్కడ ఉన్నాయి మా దగ్గర అయితే. చూడండి, ఇవన్నీ చుట్టూ బండరాయలే మొత్తం. మా ఏజెన్సీలో ఇటువంటివి ఉంటాయన్నమాట. చూడండి, ఒక ఏరైతే ఇటు అటు లాగుతుంది, సరిగా వెళ్ళలేకపోతుంది అనమాట. చూడండి, మన వాళ్ళైతే ఇక్కడ నుంచి చూస్తున్నారు. చూడండి, ఇంకొక పొలం దున్నేసి ఆ పొలం దగ్గర తీసుకొచ్చారనమాట, పెద్ద పొలం దగ్గర. ఈ విధంగా అయితే మేము దున్నేసి పొలాలు అయితే మేము చేస్తుంటాము. చూడండి, ఇది మా, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఎంత, ఇవైతే చాలా ముద్రవి తీసుకున్నాడట. మరి ఎంత తీసుకున్నాడో తెలియదు కానీ మనవాడైతే అవి సరిగా లాగట్లేదనమాట. చూడండి, ఇవైతే కొత్తవి, అలా కొత్తవి మప్పుతున్నాడు. ఒంటి సేరు లాగుతున్నాయి అనమాట. చూడండి, నవ్వుతున్నాడు మనవాడైతే. ఈ విధంగా అయితే చేసి మేమైతే దుక్కి, దమ్ము దుక్కి అయితే దున్నుతాము అనమాట. అది ఆ విధంగా చేసి అయితే దున్నేస్తాము. చూసారా, ఎంత గట్టైనా కానీ మూలైనా చివరకు కొన దున్నేస్తారు అనమాట. అదే టాటర్ దుక్కి అయితే రాదనమాట. టాటర్ అయితే మీకు ఇక్కడ రాదు. చూడండి, ఈ అమ్మ అయితే మొత్తం ఆకు అన్ని బయటికి తీస్తుందన్నమాట, పొలం దగ్గర నుంచి బయటికి. ఇదంతా మొత్తం ఈ కనిపించినవన్నీ పొలాలే, కాకపోతే చిన్న చిన్నవి. ఆ పొలాల దగ్గర అయితే మొత్తం బండరాయిలు ఉన్నాయి. బండరాయిలు దగ్గరే మేమైతే పొలాలు అయితే చేసున్నాము. చూడండి, ఈ ఆకన్ని మొత్తం మట్టి కడిగేసి మొత్తం గట్టు దగ్గర తీసుకొస్తున్నారు అనమాట. ఇలాగ ఒక ఐదు ఏర్లు అనమాట మొత్తం మీద అయితే.
ఈ పక్కన ఉన్నవి మొత్తం జీడి చెట్లు, పారాలు పనిచేసే మొట్టి సామలు అనమాట. బాగా డొకరా అయిపోయింది. ఇదిగో. చూసారా, ఇది చిన్న మడి అనమాట, పెద్దదేం కాదు, చాలా చిన్నది. ఈ చిన్న మడి దగ్గర అయితే దున్నేస్తున్నాము చూడండి. మళ్ళీ పెద్ద పొలం దగ్గర వచ్చాను. ఇవి ఎలాగున్నాయో అనేది మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇవన్నీ చివరి వరకు పొలాలు అనమాట, కింద వరకు. Okay friends.